Welcome to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ అదిరిపోయే శుభవార్త ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మంత్రి సీతక్క సభలో మాట్లాడుతూ ఈ పెన్షన్ల పైన భారీగానైతే నిధుల సర్దుబాటు కోసం మనకైతే సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను విడుదల చేసే ప్రకటనపై అదిరిపోయే శుభవార్తను ప్రకటించిన మన మంత్రి సీతక్క. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో రేపు వీరి ఖాతాలలో వచ్చేసి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్లు 4016 రూపాయలు ప్లస్ 2016 రూపాయల పాత పెన్షన్ డబ్బులనే మనకి ఈ నెలలోనైతే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏ జిల్లాలలో ముందుగా ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఉంటే 11 రకాల కేటగిరీకి సంబంధించినటువంటి పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక ఎటువంటి కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ముందుగా ఈ పెన్షన్ డబ్బులు ఆసరా పెన్షన్ లబ్ధులు సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అనేది జమ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో కొత్త పెన్షన్లను ఇస్తామని చెప్పినటువంటి హామీ ఏదైతే ఉందో ఈ అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు, అసలు కొత్త పెన్షన్ డబ్బులు తెలంగాణలో రిలీజ్ చేస్తారా చేయరా అన్నదానిపై కూడా మీకు అదిరిపోయే శుభవార్తనైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో ఎప్పటి నుంచి ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా తెలంగాణలో సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ముందుగా ఏ జిల్లాలలో జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక రెండోది ఈ వీడియోలో వచ్చేసి కొత్త పెన్షన్ డబ్బులు అసలు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు, దానిపైన అప్డేట్స్ ఏంటో తెలుసుకుందాము. ఇక మూడోది తెలంగాణలో మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళలకు 2500 రూపాయల డబ్బులు కూడా ఎప్పుడెప్పటి నుంచి ఎవరెవరికి పంపిణీ చేయబోతున్నారు అన్నది పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. మొదటిసారిగా ఎవరైనా వీడియో చూస్తూ మన ఛానల్ ఇప్పటిదాకా వీడియో చూస్తూ కూడా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక తర్వాత పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లోనే అయితే పెట్టుకొని మీరైతే ఉండండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అదిరిపోయే శుభవార్తను ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ సెప్టెంబర్ నెల ఆసరా పెన్షన్ డబ్బులు రేపు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, కరీంనగర్, సిద్దిపేట, అదేవిధంగా కామారెడ్డి, ఆదిలాబాద్, వికారాబాద్, ములుగు, మంచిర్యాల వంటి జిల్లాలలో మనకైతే ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు సమాచారం. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో మొదటిగా పోస్ట్ ఆఫీసుల ద్వారా ఆ బ్యాంకులో ఎవరైతే పెన్షన్ తీసుకుంటారో వారికైతే జమ చేస్తారు. ఇక ఫోన్లలో ఎవరైతే ప్రతి నెల పెన్షన్ పొందుతారో వారికి 22వ తారీఖు నుంచి అయితే ఈ పెన్షన్ డబ్బుల్ని పంపిణీ చేయడం అయితే జరుగుతుంది.
ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకు కూడా తీపి కబురు అయితే శుభవార్తనైతే తెలపడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయలు దాదాపు రాబోతున్నటువంటి నవంబర్ నెల చివరి ఆఖరిలో రిలీజ్ చేయాలని అయితే చూస్తుండడం అయితే జరుగుతుందంట. ఇక ఎట్టకేలకు ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం కానీ మహాలక్ష్మి పథకం కోసం కానీ ఎదురు చూస్తున్న వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇంకొక వచ్చేటువంటి 1-2 నెలలలో ఫైనల్ తేదీని ఫిక్స్ చేసుకొని ఈ రెండు కొత్త పథకాలు అయితే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎవరైతే బ్యాంక్ ఖాతాకి కేవైసీ, ఎన్పిసి లింక్ అప్డేట్స్ చేయించుకోకపోతే అప్డేట్స్ అనేది చేసుకొని ఉన్నట్లయితే ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఆ అప్డేట్స్ చేయించుకుని ఉన్నటువంటి వారికి మాత్రమే జమ అవుతున్నట్లుగా సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.